పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగూ ఎవడును పుట్టనేరడు అని అంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని జీవితము ఎలాంటిదని చెప్తాడంటే పాపపు జీవితం అని అంట. మనము పుట్టిన వెంటనే పాపపు జీవితంలో మనం పుడతాము. పాపులము కనుకనే మనము ఇంకనూ దేవుని దగ్గరికి మనం ఎత్తబడటం లేదు. కనుక పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలడా అని ఆయన ప్రవచనం చేస్తున్నాడు. మానవుని యొక్క నిరీక్షణ ఎలా ఉండాలో యోబు జ్ఞాపకం చేస్తానంటాడు. పాప సహితునిలో పాపరహితుడు పుట్టగలిగిన నిరీక్షణ ఏ క్రైస్తవ విశ్వాసికి ఉంటుందో ఆ క్రైస్తవ విశ్వాసి ప్రయాణము ఎలా ఉంటదంట? నిత్య జీవము వైపు ఉంటదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. యోబు ఆ ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ జన్మతః పాపులమైనటువంటి మనలో నుండి, అనగా ఆ రోజు మరియ గర్భములో నుండి ఎవరు జన్మించారు? యేసు ప్రభు వారు జన్మించినట్లుగా చూస్తున్నాం. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన వాడైనటువంటి యేసయ్య ఎలాంటి వాడని అంటాడంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ స్థానము ఎలాంటిదనంటే ఆ పరిశుద్ధ స్థానము మనలను నిరీక్షణ వైపు నడిపించేదిగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు.